ఫ్రెండ్స్, ఈరోజైతే నేను సండే స్పెషల్ అంటేనే మనకి చికెన్, మటన్, ఫిష్, ఫ్రాన్స్ ఇలా ఏదో ఒకటి నాన్ వెజ్ స్పెషల్స్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ యొక్క నాన్ వెజ్ స్పెషల్స్లోకి మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీనో దోశతో తినేస్తాము. లంచ్లోకి బిర్యానీనో లేకపోతే బగారా రైసో వైట్ రైస్ తినేస్తాం. నైట్ డిన్నర్లోకి ఎప్పుడు పూటకు ఒక వెరైటీ అయితే బాగుంటుంది కదా సమ్మర్ స్పెషల్. అయితే ఈరోజైతే నైట్ డిన్నర్లోకి ఏం చేశానంటే మక్క రొట్టె స్పెషల్ చేశాను అనమాట. మక్క రొట్టె నేను ఎలా చేస్తాను, ఈజీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా మక్క రొట్టె ఈజీగా ఎలా చేసుకోవచ్చు, అది పొరలు పొరలుగా రావాలి. మనకు రొట్టె చేసిన తర్వాత చపాతీ చేస్తే ఎలా అయితే రెండు పొరలుగా వస్తుందో అలా మంచిగా రెండు పొరలుగా రావాలంటే ఎలా చేయాలి అనేటువంటిది ఈరోజు వీడియోలో చూపిస్తాను. మొదటిసారి చేసిన ఫస్ట్ టైం చేసిన ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎలా అంటే మనం ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని, ఇక్కడ ఏంటంటే మనకు క్వాంటిటీ ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పిండి అనమాట. ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే ఒక గ్లాస్ పిండి క్వాంటిటీ వాటర్ తీసుకొని వాటర్ని మంచిగా మరిగేటప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పట్టించుకున్నటువంటి మక్క పిండి ఉంటుంది. ఈ యొక్క పిండి అయితే బయట స్టోర్స్లో కూడా దొరుకుతుంది. నేనైతే మక్క పిండి పట్టించుకున్నటువంటిది అనమాట. తర్వాత మనం వాటర్ మరిగేటప్పుడు పిండి వేసుకొని పిండి వాటర్ రెండు మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని పిండిని మంచిగా టైట్ చేసి మూత పెట్టేసుకోవాలి. అప్పుడు పిండి అంటే మంచిగా ఉమ్మగిలుతుంది, రొట్టె చేసేటప్పుడు మంచిగా జిగొస్తుంది. తర్వాత పిండి మనము ఎప్పటికప్పుడు పట్టించుకుంటే బెటర్. ఒక నెల రోజుల వరకు. అలా కాకుండా రెండు నెలలు మూడు నెలలు అయిందనుకోండి పిండి పిండిలో జిగి అయితే పోతుంది. అదొకటి చూసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పిండి పట్టించుకోవాలి. స్టోర్ నుండి తెచ్చుకున్నా కానీ అలానే తెచ్చుకోవాలన్నమాట. ఎక్కువ రోజులు ఉంటే పిండిలో ఉన్నటువంటి ఆ యొక్క జిగి అంటే స్టిక్కినెస్ అనేటువంటి పోతుంది. మనం చపాతీ చేసేటప్పుడు సాగేటువంటి గుణం అనేటువంటి పోతుంది అన్నమాట. తర్వాత కొంచెం కొంచెం చేతికి తడి వాటర్ మనకి చల్లటి నీళ్ళు అద్దుకుంటే, చల్లటి నీళ్ళు అంటే నార్మల్ వాటర్. మనం ఫస్ట్ అయితే నీళ్ళు మసిలేటప్పుడు పిండి వేసుకున్నాం కదా, పిండి ఉమ్మగిలిన తర్వాత ఇలా చేతి కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ పిండిని చపాతీ పిండి ముద్దలాగా మంచిగా కలుపుకో. పిండి ఎంత మంచిగా కలుపుతామో అంత మంచిగా చపాతీ అయితే వస్తుంది. ఇంకా నేను వీడియోలో చూపించేటప్పుడు పిసకడం అయితే నాకు ఆప్షన్ లేదు, ఎందుకంటే ఒక చేత్తో ప్లేటును పట్టుకుంటూ ఒక చేత్తో కలిపితేనే మంచిగా వస్తుంది అనమాట. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఇంకొక చేత్తో కలపడానికి ప్లేట్ జరిగిపోతూ ఉంటుంది కదా, అలా అనేసి పిండినైతే ఇప్పుడు నేను చేసే ప్రాసెస్లోనే కానీ ప్లేట్ పట్టుకుని అంటే ఈజీగా వస్తుంది అన్నమాట. చేతి కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ పిండిని మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా పిండిని సాఫ్ట్ చేసుకోవాలి. అలా పిండి కలుపుకుంటుంటే పిండి సాఫ్ట్ అవుతున్న తర్వాత మనకి ఎన్ని రొట్టెలు కావాలో అన్ని రొట్టెలకి నేను ముందుగా అయితే ముద్దలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అప్పుడు అన్నీ ఒకటే సైజులో వస్తాయి. అలానే ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అనుకోండి, మనకి పీట మీద ప్లేస్ సరిపోకపోవచ్చు, పెంక మీద ప్లేస్ సరిపోవచ్చు. తర్వాత నాకు ఒకటి పెద్దగా నీకు ఒకటి చిన్నగా అన్న ఫీలింగ్ కూడా ఉండదు అనమాట. అందరికీ ఈక్వల్గా వస్తుంది. పిల్లలు ఉన్నారనుకోండి, అక్కకు పెద్దది ఇచ్చినావు, చెల్లెకి చిన్నది ఇచ్చినావు, ఇలాంటి గొడవలు లేకుండా అందరికీ ఈక్వల్గా వస్తుంది, సేమ్ సైజులో వస్తాయి. ముందుగా ఏంటంటే మనము కవర్కి కొంచెం ఆయిల్ అనేటువంటి పెట్టేసుకొని, ఇలా నేను ఆల్రెడీ పిండి ముద్దలు తయారు చేసి పెట్టుకున్నాను కదా, ఆ యొక్క పిండి ముద్దల్ని చేతికి కొంచెం వాటర్ కానీ ఆయిల్ కానీ స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా చేతితోనే మంచిగా ఫోల్డ్ చేసేసుకోవాలి. అప్పుడు చపాతీ అనేది మనము కావ ఇలా రావట్లేదు అనుకున్న చేతితో మన చపాతీ కర్ర ఉంటుంది కదా, చపా ఇక్కడ వరకు వచ్చాక చపాతీ కర్రతో అయినా కానీ రోల్ చేసుకోవచ్చు. చపాతీ కర్రతో రోల్ రోల్ చేసుకున్నా మంచిగా వస్తుంది. ఒకవేళ చపాతీ కర్రతో రోల్ చేసుకుని ఎలా చేసినా చపాతీ అంతా స్ప్రె స్ప్రెడింగ్ అయిపోయిన తర్వాత ఎడ్జెస్ అనేటువంటి క్రాక్స్ వస్తాయి. ఆ యొక్క క్రాక్స్ని మనము చేతికి కొంచెం వాటర్ కానీ ఆయిల్ కానీ స్ప్రెడ్ పెట్టుకొని ఆ యొక్క క్రాక్స్ అనేటువంటివి ఫిల్ చేసుకోవాలి. అంతే ఈజీగా మనకైతే ఈ యొక్క రొట్టె అనేటువంటి రెడీ అయిపోతుంది. ఇక రొట్టె చేసుకునేటప్పుడు పెంక అనేటువంటి వేడి చేసి పెట్టేసుకోవాలి. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసుకొని పెంక పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది మనకి నాన్ స్టిక్ దానిపైన కాకుండా అల్యూమినియం పెంక పైన అయితేనే మంచిగా కాలుతాయి అన్నమాట, రుచి మంచిగా ఉంటుంది. ఆల్రెడీ పెంక వేడి పెట్టేసుకున్నాను. ఇక్కడ వీటిని స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. మనకు ఎక్కడైనా లావుగా ఉంది అనుకుంటే అక్కడ మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి వేళ్ళతో, లేదంటే అరచేతితో అంటూ స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. అలా చపాతీ అయితే అయిపోయిన తర్వాత మనము దీన్ని ఒక చేతితో చపాతీని పట్టుకుని ఇంకొక చేతిలో కనేసుకుని, పెంక ఆల్రెడీ వేడైపోయింది కదా, ఆ యొక్క పెంక పైన వేసేసుకొని మనము చపాతీది తీసే స్పూన్ ఉంటుంది కదా, సరాతం అంటాము, ఆ యొక్క సరాతంతో మంచిగా ఒత్తుకుంటూ చపాతీని అయితే రెండు సైడ్లు మంచిగా కాల్చుకోవాలి. ఇలా ఎడ్జెస్ని చపా మనం ఏంటంటే ఈ యొక్క చపాతీ కర్రతో అయితే మంచిగా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్నప్పుడు చపాతీ అనేది మంచి లోపల ఉడుకుతుంది, బయట మంచి కాలుతుంది. చపాతీ అనేటువంటిది రెండు పొరలుగా వచ్చి వస్తుంది అనమాట. చూసారా, లోపల మనకి లేయర్స్ లేయర్స్ కనిపిస్తుంది. ఉబ్బి మనం తినేటప్పుడు చుంచుకుంటూ ఉంటే ఆ రెండు లేయర్గా వస్తుంది. ఒకవేళ మెత్తగా కావాలనుకుంటే ఎక్కువసేపు కాల్చాల్సిన అవసరం లేదు, ఈ స్టేజ్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఒకదానిపైన ఒకటి వేసుకున్నా కానీ మెత్తగా వస్తాయన్నమాట రొట్టెలు. లేదు మనకు గట్టి, చూసారా పూరిలాగా ఎంత మంచిగా పొంగిందో. లేదు మనకు గట్టిగా కావాలనుకోండి ఇంకా కొంచెం ఎక్కువసేపు కాల్చుకొని అన్నీ ఒకదానిపైన ఒకటి వేసుకోకుండా సపరేట్ సపరేట్గా ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, అలా అప్పుడు మంచిగా గట్టిగా వస్తాయి. నాకైతే మక్క రొట్టెలు గట్టిగా అంటే ఇష్టం, మెత్తగా కంటే. అలాంటి టైంలో మనము మంచిగా వీటిని అన్ని సైడ్ల కాల్చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, వీటిని మనము నాన్ వెజ్ కర్రీ, మన ఇంట్లో చికెన్ ఉంటే చికెన్, మటన్తో అయినా ఫిష్తో అయినా ఎలా తిన్నా బాగుంటుంది. మీలో ఎంతమందికి మక్క రొట్టె ఇష్టం? కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. మీకు మక్క రొట్టె గట్టిగా ఇష్టమా, మెత్తగా ఇష్టమా? అది కూడా చెప్పడం మర్చిపోవద్దు. బాగుంటుంది ఈ యొక్క నాన్ వెజ్ కర్రీలోకి మక్క రొట్టె అయినా బాగుంటుంది, జొన్న రొట్టె అయినా బాగుంటుంది, వరి రొట్టె అయినా బాగుంటుంది. ఈ యొక్క మూడు రొట్టెలు చేసేటువంటి ప్రాసెస్ అంతా సేమ్ అన్నమాట. మిగిలిందంతా సేమ్, పిండి కలుపుకోవడం అంతా సేమ్, ఓన్లీ తీసుకునే పిండిలు మాత్రమే తేడా. మక్క పిండితో అయినా, వరి పిండితో అయినా, జొన్న పిండితో అయినా.
మీలో ఈ మూడు పైన పిండిలలో ఏది ఇష్టం? మక్కదా, జొన్నదా, బియ్యం పిండి? నాకు బియ్యం రొట్టె ఏంటంటే మనం వరి రొట్టె అంటే కదా, వరి రొట్టె నాకు ఉప్పు కారము నూనె వేసుకుని దాంట్లో ఉల్లిగడ్డ వేసుకొని తింటే ఇష్టం అనమాట. అలా ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, రొట్టె కొంచెం మెత్తగానే కాల్చుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే అప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా మరీ గట్టిగా కాలవడానికి టైం అవుతుంది, ఓపిక కూడా లేదనమాట. ఎందుకంటే అన్ని రోజు ఎక్కువ రెసిపీస్ అయినాయి, అన్ని మసాలాలన్నీ రోట్లో రుబ్బుకుని అవన్నీ చేసేసరికి కొంచెం అలసిపోయినట్టుగా ఉంది. అందుకోసం ఎక్కువ గట్టిగా ఏం కాల్చుకోలేదు. చూసారా, ఇక్కడ మనకు రెండు పొరలుగా వచ్చింది రొట్టె.